శ్రీ విష్ణువు దశావతారాలు ఎత్తి ధర్మాన్ని కాపాడి లోకాన్ని రక్షించాడు. 1. మత్స్య అవతారం. మహాప్రళయంలో లోకాన్ని రక్షించడానికి చేప రూపంలో అవతరించాడు. 2. కూర్మ అవతారం. సముద్ర మథన సమయంలో మందర పర్వతం మునిగిపోకుండా ఉండేందుకు విష్ణువు తాబేలు రూపంలో అవతరించాడు. 3. వరాహ అవతారం. హిరణ్యాక్షుడు తీసుకుపోయిన భూమాతను రక్షించడానికి వరాహ రూపం. 4. నరసింహ అవతారం. హిరణ్యకశిపును సంహరించడానికి అర్ధనరుడు, అర్ధ సింహరూపం. 5. వామన అవతారం. బలి చక్రవర్తిని బలిచేసి లోక సమతుల్యతను కాపాడుటకు. 6. పరశురామ అవతారం. క్షత్రియ అహంకారాన్ని తగ్గించడానికి బ్రాహ్మణ వీరరూపం. 7. రామ అవతారం. రాక్షసరాజు రావణాసురుని సంహరించిన ధర్మమూర్తి. 8. కృష్ణ అవతారం. మథురలోకంలో అవతరించి కంసుడు మొదలైన దుష్టులను సంహరించాడు, గీతను ఉపదేశించాడు. 9. బుద్ధ అవతారం. హింసను నిరాకరించి అహింసా మార్గాన్ని చూపాడు. కల్కి అవతారం. కలియుగాంతంలో అవతరించి దుష్టులను నశింపజేస్తాడని నమ్మకం.